కవిత జెట్ స్పీడ్, గులాబీని ఇరుకున పెట్టే ప్రణాళిక స్టార్ట్ అయింది. కవితక్క గారు జెట్ స్పీడ్ లో మొత్తం ప్రణాళికలు బీఆర్ఎస్ పార్టీ కంటే కూడా చాలా ముందుగానే ఆచితూచి అడుగులేస్తుందట. అప్డేట్ గా తన ఏది రాజకీయ ప్రస్థానాన్ని ముందుకు తీసుకెళ్తుందట. ఏ ఊరికేనే పోతుందా? పాపం ఊరికి ఏడికి పోదు. ఏ పాపం ఎట్లా వండాలనో అట్లా వండుతుంది. ఎందుకంటే నోటికి ఎంత వస్తే అంత మాట్లాడితే ఖచ్చితంగా అది ఈ రోజు కాకపోయినా రేపైనా ఎల్లుండైనా ఏదైనా కూడా నిర్ధారణ అవడం అనేది కామన్. అన్ని వర్గాల నేతలతో వరుసగా సమావేశాలు, మహిళపై ప్రత్యేక ఫోకస్ పెట్టిన జాగృతి, జూబ్లీహిల్స్ నుంచే రాజకీయ ప్రస్థానం, మైనార్టీ నేతలతో సంప్రదింపులు, స్థానికంలో సత్తా చాటేందుకు ప్రయత్నాలు. ఈ విధంగా మొత్తానికైతే మహిళల పైన, జూబ్లీహిల్స్ రాజకీయం పైన కూడా ముందుగానే ఫోకస్ పెట్టిందట. అంటే తన రాజకీయ ప్రస్థానాన్ని జూబ్లీహిల్స్ నుంచి ప్రారంభిస్తుందని ఇక్కడ మనకు చాలా క్లారిటీగా తెలుస్తుంది. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత స్పీడ్ పెంచారు. రాజకీయ రంగంలో కీలకంగా మారేందుకు కసరత్తు చేస్తున్నారు. అన్ని వర్గాలతో వరుస భేటీలు నిర్వహిస్తున్నారు. మరోవైపు కుల సంఘాలతో సమావేశమవుతున్నారు. సమస్యలు తెలుసుకుంటున్నారు. వారికి దక్కాల్సిన హక్కులపై త్వరలో పోరాట బాట పెట్టబోతున్నట్టు సమాచారం. బీఆర్ఎస్ పార్టీ రాజీనామా చేసిన తర్వాత మరింత యాక్టివ్ అయ్యారు. బస్ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిన తర్వాతనే తన రాజకీయ చైతన్యాన్ని, తన రాజకీయ ప్రణాళికలను రోజు రోజుగా అప్డేట్ చేస్తూ ముందుకెళ్తుంది. ఏదేమైనా సరే ఏది జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా మరి కీలక పాత్ర పోషించి రాజకీయ తెర ఆరంగేయటం చేసే అవకాశం కూడా ఉంది అని రాజకీయ విశ్లేషకులు ఇక్కడ చెప్పడం కూడా జరుగుతుంది.